ఏపీలో ఎన్నికలు అయిపోయినా కూడా హింసాత్మక ఘటనల వేడి ఇంకా చల్లారలేదు, అలా మండుతూనే ఉంది. టీడీపీ, వైసీపీ మూకలు ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడంతో పాటు సామాన్య ప్రజల్ని కూడా భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. ఈ అల్లర్లు, కొట్లాటలు రాజకీయ వర్గాల్లోనూ ప్రజల్లోనూ ఆందోళనకు కారణమవుతున్నాయి. వరుసగా దాడులు, ప్రతిదాడులు కొనసాగుతున్నాయి. ఈ దాడులకు అడ్డుకట్ట వేయడంలో పోలీస్ యంత్రాంగం విఫలమవుతోంది. ముఖ్యంగా తిరుపతిలోని చంద్రగిరి నియోజకవర్గంలోను, పల్నాడులోని మాచర్ల, గురజాలలోను, తాడిపత్రిలోని జరుగుతున్న దాడుల పర్వం అంతా ఇంత కాదు. ఎన్నికల ఫలితాల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రతీకార దాడులు జరిగే అవకాశం ఉందని రాష్ట్ర నిఘా వర్గం హెచ్చరిస్తోంది. అలాగే జూన్ పంతొమ్మిది వరకు పోలీస్ బలగాలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తోంది. ఏపీ ఎస్పీ బలగాలను పంపుతామని, అవసరమైతే కేంద్ర సాయుధ బలగాలను మోహరించాలని, శాంతి భద్రతల పరిరక్షణకు విఘాతం కలగకుండా చూడాలని పేర్కొంది. జిల్లా ఎస్పీలకు సందేశాన్ని పంపించింది. రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు కంపెనీల కేంద్ర సాయుధ బలగాలను ఫలితాల తర్వాత రెండు వారాల వరకు కొనసాగించాలని హోంశాఖకు కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించిన ఇంటెలిజెన్స్ వర్గాలు ఆయా ప్రాంతాల్లో ఎటువంటి ఘర్షణలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకోవాలని, ఇరవై నాలుగు గంటలు అప్రమత్తంగా ఉండాలని పేర్కొంది.